హలో అండి, ఈరోజు మనం 8వ తరగతి లెక్కలు సెమిస్టర్ 2లో 11వ అభ్యాసం క్షేత్రమితి చూద్దామండి. మొదటి అభ్యాసం 11.1. అందులో మొదటి లెక్క, ఒక చతురస్రాకార మరియు దీర్ఘచతురస్రాకార మైదానముల కొలతలు పటములలో ఇవ్వబడినవి. వాని చుట్టుకొలతలు సమానం. ఏ మైదానం ఎక్కువ వైశాల్యం కలిగి ఉంది అన్నాడు. ఏ మైదానం ఎక్కువ వైశాల్యం కలిగి ఉంది అన్నాడు. ఇక్కడ చతురస్రంకేమో 60 మీటర్లు ఇచ్చాడు. ఒక భుజం 60 మీటర్లు అయితే చతురస్రానికి అన్ని భుజాలు సమానం కాబట్టి ప్రతి ఒక్కటి 60 మీటర్లు ఉంటుంది. అలాగే ఇక్కడ దీర్ఘచతురస్రానికి పొడవు ఇచ్చాడు, L = 80 మీటర్లు ఇచ్చాడు. బి అనేది ఇవ్వలేదు. అయితే ఇప్పుడు మనకున్న ఆధారం ఏంది? చుట్టుకొలతలు సమానం అన్నాడు కాబట్టి దీర్ఘచతురస్రం చుట్టుకొలత 2 × L + B, చతురస్రం చుట్టుకొలత 4a, 2 × 80 plus B equal to 4 × 60, 160 plus 2b equal to 240. 2b equal to 240 minus 160, ఈ యొక్క 40, ఈ యొక్క 40, 80. అప్పుడు 2 ఒకట్లు 2 నలభైలు. బి వెడల్పు ఎంత వచ్చింది మనకి? 40 మీటర్లు వచ్చింది. 40 మీటర్లు వచ్చింది. ఇప్పుడు మనం ఈ రెండింటికి వైశాల్యాలు కనుక్కొని ఏది ఎక్కువ వైశాల్యం కలిగి ఉందో చెప్పాలి. ఈ లెక్కలు చేసేటప్పుడు బుక్ దగ్గర పెట్టుకోండి, కొంచెం స్టెప్ బై స్టెప్ రాసుకోండి. నేను చెప్పడం అయిపోయిన తర్వాత ఒకసారి మీరు లెక్కను చదువుకొని ఆన్సర్ చూసుకున్నట్లయితే మీకు అవగాహన కలిగిద్ది. ఇప్పుడు దీర్ఘచతురస్రం వైశాల్యం కనుక్కుందాం. దీర్ఘచతురస్రం వైశాల్యం L into B 80 into 40, that is equal to 8 నాలుగులు 32, 3200 మీటర్ స్క్వేర్. అలాగే చతురస్రం వైశాల్యం, చతురస్రం వైశాల్యం అంటే A square that is equal to 60 into 60, ఆరార్లు 36, 3600 metre square. ఈ రెండిట్లో దేని వైశాల్యం ఎక్కువ ఉంది అంటే చతురస్రం వైశాల్యం ఎక్కువ. దేని వైశాల్యం ఎక్కువ? చతురస్రం వైశాల్యం ఎక్కువ. ఇది ఒకటో లెక్క. ఇప్పుడు మనం రెండో లెక్కను చూద్దాం. దయచేసి మీరు నోట్స్ దగ్గర పెట్టుకొని స్టెప్ బై స్టెప్ నోట్ చేసుకోండి.
రెండో లెక్క, శ్రీమతి కౌశిక్ పక్క పటంలో చూపిన విధంగా చతురస్రాకార స్థలం కలిగి ఉంది. ఆ స్థలం మధ్యలో ఇల్లు కట్టి ఇంటి చుట్టూ తోటను పెంచాలనుకుంది. ఒక చదరపు మీటరు వైశాల్యం గల తోటను పెంచుటకు 55 రూపాయల వంతున మొత్తం తోట పెంచడానికి ఎంత ఖర్చు అవుతుంది అని అడిగాడు. ఇక్కడ పటాన్ని చూద్దాం ముందు. ఇది పటము. ఇల్లు, ఇంటి చుట్టూ తోటను పెంచాలనుకుంది. చూడండి, అసలు చోటు మొత్తం చతురస్రాకారంలో ఉంది కదా. దాని భుజం ఇచ్చాడు, 25 మీటర్లు ఇచ్చాడు. అంటే ఇంక అన్నీ 25 మీటర్లే ఉంటాయి. ఆ స్థలం మధ్యలో ఇల్లు కట్టి చుట్టూ తోటను పెంచుదాం అనుకుంది. చుట్టూ తోటను పెంచుదాం అనుకుంది. ఇక్కడ ఇల్లు చూడండి, ఇల్లు 20 మీటర్లు, 20 మీటర్లు 15 మీటర్లు అని ఇచ్చాడు. మనం ముందుగా అసలు ఆ స్థలం వైశాల్యం కనుక్కుందాం. స్థలం యొక్క మొత్తం వైశాల్యం 25 స్క్వేర్, 25 ఇంటూ 25 అంటే 625 మీటర్ స్క్వేర్. 625 మీటర్ స్క్వేర్. స్థలం చతురస్రాకారంలో ఉంది. ఆ స్థలం యొక్క వైశాల్యం 25 into 25 that is equal to 625 metre square. ఆ తర్వాత ఇల్లు కట్టుకుంది కదా ఆమె, ఆ స్థలం మధ్యలో ఇల్లు కట్టుకుంది, దాని కొలతలు కూడా ఇచ్చాడు. పొడవు 20 మీటర్లు, అలాగే వెడల్పు 15 మీటర్లు ఇచ్చాడు. ఇప్పుడు ఇంటి వైశాల్యం కనుక్కుందాం. ఇంటి వైశాల్యం L into B that is equal to 20 into 15 300, 300 metre square వచ్చింది. 300 మీటర్ స్క్వేర్ వచ్చింది. ఇప్పుడు తోటకు కేటాయించిన స్థలం, తోటకు కేటాయించిన స్థలం మనకు ఎలా వస్తుంది? మొత్తం స్థలంలో నుంచి ఇల్లు కట్టుకున్న స్థలం వైశాల్యం తీసేసామనుకోండి, మొత్తం స్థలం వైశాల్యంలో నుంచి కట్టిన భాగం వరకు స్థలం వైశాల్యం తీసేస్తే మిగిలింది తోట స్థలమే కదా, వచ్చేది తోట స్థలమే కదా. ఇప్పుడు 600 625లో నుంచి 300 తీసేస్తే ఇంకెంత ఉంది? 325 మీటర్ స్క్వేర్ ఉంది. ఇది తోట వైశాల్యం. అయితే ఒక చదరపు మీటరుకి 55 రూపాయల చొప్పున 325 చదరపు మీటర్లకి 325 ఇంటూ 55, అప్పుడు 17,875 రూపాయలు ఖర్చు అవుతుంది. ఎంత ఖర్చు అవుతుంది? 17,875 రూపాయలు ఖర్చు అవుతుంది. ఇది ఆన్సర్. ఇప్పుడు మూడో లెక్క చూద్దాం. ఒక తోట పటములో చూపిన విధంగా మధ్యలో దీర్ఘచతురస్రంగా ఇరువైపులా అర్ధవృత్తాకారంగా కలదు. తోట వైశాల్యం మరియు చుట్టుకొలత కనుక్కోండి అన్నాడు. తోట వైశాల్యం మరియు చుట్టుకొలత కనుక్కోండి అన్నాడు. అలాగే ఇక్కడ దీర్ఘచతురస్రం పొడవు ఎలా ఇచ్చాడు? 20 మైనస్ 3.5 ప్లస్ 3.5 మీటర్లు అని ఇచ్చాడు. అంటే 20 మైనస్ 7, 20 మైనస్ 7 అంటే 13. పొడవు 13, వెడల్పు 7 మీటర్లు ఇచ్చాడు. తోట వైశాల్యం అలాగే చుట్టుకొలత, తోట వైశాల్యం చుట్టుకొలత కనుక్కోవాలి. ముందుగా దీర్ఘచతురస్రం యొక్క వైశాల్యం కనుక్కుందాం. ఇప్పుడు ఆ తోట యొక్క వైశాల్యం మరియు చుట్టుకొలత అడిగాడు కదా, దీర్ఘచతురస్రం యొక్క వైశాల్యాన్ని మనం కనుక్కుందాం. దీర్ఘచతురస్రం యొక్క వైశాల్యం కనుక్కోవాలంటే సూత్రం ఏంటంటే ఎల్ ఇంటూ బి కదా. ఇక్కడ ఎల్ ఏమిచ్చాడు? 20 మైనస్ 7 అంటే 13. ఎల్ is equal to 13. అలాగే బి ఇక్కడ ఇది బి, ఇది 7 మీటర్లను ఇచ్చాడు. బి is equal to 7 మీటర్లు. అయితే L into B is equal to 13 into 7, that is equal to 91. ఇది ఓన్లీ దీర్ఘచతురస్రం యొక్క వైశాల్యం. ఆ తర్వాత ఇటొక అర్ధవృత్తం ఉంది, ఇటొక అర్ధవృత్తం ఉంది. ఇప్పుడు వృత్తం అది దీని యొక్క పరిధి, అది వృత్తం యొక్క వైశాల్యం మనం ఇప్పుడు కనుక్కోవాలి. Pi r square, pi r square 22/7 into ఇక్కడ వ్యాసం మనకి 7 మీటర్లు ఇచ్చాడు. వ్యాసం 7 మీటర్లు అని ఇస్తే వ్యాసార్థం ఏమైంది? 3.5 ఇంటూ 3.5, 7 ఒకట్లు 7, 0.5. అప్పుడు ఇక్కడ 38.5. ఈ 91ని ఈ 38.5ని కూడాలి. అప్పుడు 91 plus 38.5 that is equal to 129.5 వస్తుంది. ఇది వైశాల్యం. వైశాల్యం is equal to 129.5. అలాగే చుట్టుకొలత కనుక్కోమన్నాడు. చుట్టుకొలత అది చూద్దాం. ముందుగా దీర్ఘచతురస్రం చుట్టుకొలత 2 into L plus B, 2 into L అంటే 13, బి అంటే 7, 2 ఇంటూ 13 7 20, 40. అలాగే ఈ వృత్తం కూడా అర్ధ వృత్తాలు రెండు ఉన్నాయి కదా, దాని చుట్టుకొలత ఈ రెండింటిని కలిపి ఒక వృత్తంగా తీసుకుంటే దాని చుట్టుకొలత ఏమైద్ది? 2 పై ఆర్ అవుద్ది. 2 పై ఆర్ 2 ఇంటూ 22/7 ఇంటూ are అంటే 3.5. ఇక్కడ ఆన్సరు 26. అప్పుడు గార్డెన్ యొక్క చుట్టుకొలత is equal to దీర్ఘచతురస్రం యొక్క పొడవు, ఈ వంపు, మళ్ళీ దీర్ఘచతురస్రం యొక్క పొడవు, మళ్ళీ ఈ వంపు. అప్పుడు 13 ప్లస్ 2 పై ఇంటూ 3.5 ప్లస్ 13, 13 13 26 ప్లస్ ఇప్పుడు 26 ప్లస్ 2 2 ఇంటూ 3.5 అంటే 7 బై 26 ప్లస్ 7 ఇంటూ 22 బై 7, 7 7 క్యాన్సిల్, 22. అప్పుడు 26 plus 22 that is equal to 48 metre square. ఇది ఆన్సర్. వైశాల్యం ఏమో 129.5 మీటర్ స్క్వేర్, చుట్టుకొలత ఏమో 48 మీటర్ స్క్వేర్. తర్వాత నాలుగో లెక్క. ఒక ఫ్లోరింగ్ టైల్ 24 సెంటీమీటర్లు, భూమి 10 సెంటీమీటర్లు అనురూప ఎత్తుగల సమాంతర చతుర్భుజాకారంలో ఉంది. 1080 చదరపు మీటర్ల వైశాల్యం గల నేలపై పరచుటకు ఎన్ని టైల్స్ అవసరము అన్నాడు. ముందుగా ఫ్లోరింగ్ టైల్ యొక్క ఒక ఫ్లోరింగ్ టైల్ యొక్క వైశాల్యం కనుక్కుందాం. ఫ్లోరింగ్ టైల్ యొక్క వైశాల్యం అంటే B into H that is equal to 24 into 10 240 centimetre square. అయితే సమాంతర చతుర్భుజాకారంలో ఉందంట. ఈ సమాంతర చతుర్భుజం వైశాల్యం మనకిచ్చాడు. ఎంత? 1080 మీటర్ స్క్వేర్, చదరపు మీటర్లు అని ఇచ్చాడు. ఇక్కడ ఒక టైల్నేమో మనం సెంటీమీటర్ స్క్వేర్లో కనుక్కున్నాం. ఇక్కడ వాడిచ్చిన వైశాల్యం మీటర్ స్క్వేర్లో ఉంది. కాబట్టి ముందుగా మనం ఎప్పుడైనా సరే ఈ రెండు ఈక్వల్ చేసుకోవాలి, ఈ ప్రమాణాలని ఈక్వల్ చేసుకోవాలి. ఇప్పుడు 240 సెంటీమీటర్ స్క్వేర్ని మీటర్లలోకి మారుద్దాం. 240 సెంటీమీటర్ల మీటర్లోకి మారిస్తే 240 by 1000 that is equal to 24 by 100 metre square అని వచ్చింది. ఇప్పుడు మనకి కావలసిన టైల్స్ ఎన్ని అంటే 1080 బై 24 బై 100. ఇప్పుడు ఆన్సర్ 45,000, 45,000 టైల్స్ మనకి కావాలి.
తర్వాత ఐదో లెక్క. ఒక చీమ నేలపై పడి ఉన్న వివిధ ఆకారాల్లో గల ఆహార పదార్థాల చుట్టూ తిరుగుతున్నది. ఏ పదార్థం చుట్టూ చీమ ఎక్కువ దూరం తిరుగుతూ ఉంటుంది? వృత్త వ్యాసార్థం ఆర్గా కలిగిన వృత్త పరిధి 2πr అని గుర్తు చేసుకోనుము అని ఇచ్చాడు. చూడండి, మొదటి బొమ్మలో ఇక్కడ వృత్త వ్యాసార్థం ఆరుగా కలిగిన వృత్తం పరిధి 2πr అవుతుందన్నాడు. అప్పుడు ఇక్కడ ఫస్ట్ బొమ్మలో ఇచ్చింది వ్యాసం ఇచ్చాడు. D is equal to 2.8 సెంటీమీటర్లు అన్నాడు. డి is equal to 2.8 సెంటీమీటర్లు అయితే ఆర్ ఏమైద్ది అప్పుడు? Are is equal to 1.4 సెంటీమీటర్లు అయింది. ఇక్కడ వృత్త పరిధి 2πr అన్నాడు, కానీ ఇక్కడ మనకిచ్చింది అర్ధవృత్తం. అర్ధవృత్తం కాబట్టి అర్ధవృత్తం యొక్క పరిధి ఏమైద్ది? పై ఆర్ అవుద్ది. అప్పుడు 22/7 into 1.4 that is equal to 4.4 సెంటీమీటర్లు పోయింది. ఫస్ట్ ఏలో 4.4 సెంటీమీటర్లు నడిచింది చీమ. ఇప్పుడు బిని చూద్దాం. బిలో ఎంత నడిచిందో చూడాలి మనం. ఇప్పుడు మొదటగా 1.5 ఈ దూరం ఇచ్చాడుగా, 1.5. తర్వాత మళ్ళీ ఈ దూరం కూడా ఇచ్చాడుగా, 1.5 నడిచింది. తర్వాత ఈ దూరం 2.8 నడిచింది. ఇది రావాలి కదా, ఇది రావాలంటే పై ఆర్, పై ఆర్ వేస్తే ఇది కూడా అర్ధవృత్తమే కదా, దీని పరిధి పై ఆర్. పై ఆర్ అంటే 22/7 ఇంటూ 1.4 అటు 4.4. మొత్తాన్ని కూడితే 10.2. రెండో బొమ్మలో 10.2 సెంటీమీటర్లు నడిచింది. తర్వాత మూడో బొమ్మలో ఎంత నడిచిందో చూద్దాం. మూడో బొమ్మలో 2 సెంటీమీటర్లు, 2 సెంటీమీటర్లు. అలాగే ఇది ఈ అర్ధవృత్తం యొక్క పరిధి కావాలి కదా, అది కూడా పై ఆరే. పై ఆర్ అంటే 4.4, 4 2 6, 6 2 8, 8.4 సెంటీమీటర్లు. ఇప్పుడు మూడో బొమ్మలో 8.4 సెంటీమీటర్లు నడిచింది. ఇప్పుడు ఫస్ట్ బొమ్మలోనేమో 4.4, రెండో బొమ్మలోనేమో 10.2, మూడో బొమ్మలోనేమో 8.4 సెంటీమీటర్లు నడిచింది. ఎందులో ఎక్కువ నడిచినట్లు? బిలో బి బొమ్మలో ఎక్కువ దూరం నడిచింది. ఇది ఒకటో అభ్యాసం. Thank you for watching. Video నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.